మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే మానవ శరీరంలో అత్యంత ఆకర్షణమైన భాగం కళ్ళు, Eyes అని దాదాపు చాలా మందికి తెలుసు. మనం ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు కళ్ళను గమనిస్తూ ఉంటారు. అయితే కళ్ళను చూస్తూ వ్యక్తికి సంబంధించిన అనేక రహస్యాలను సులభంగా తెలుసుకోవచ్చు. నిజానికి కళ్ళ భాష అర్థం చేసుకోవడం ఎంతో కష్టం. కానీ మీరు కంటి రకం, రంగు నుంచి ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసుకోవచ్చు. అది ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే కంటి రంగు నల్లగా, అందంగా ఉంటే వారి జీవితంలో సంతోషం, హ్యాపీ లైఫ్ ఎక్కువగా ఉంటుంది. వారికి సక్సెస్ అవకాశాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎరుపు కళ్ళు ఉన్న వ్యక్తులు చెడు సంఘటనలను ఎక్కువగా ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ వారు అన్ని సమస్యలను బలంగా ఎదుర్కోగలుగుతారు, త్వరగా నిర్ణయం తీసుకుంటారు. ఇంకా చెప్పాలంటే గుండ్రని కన్నులు ఉన్న వారు మొదలు పెట్టిన ప్రతి పనిని పూర్తి చేస్తారు. వీరు సాధారణంగా ఇతరుల చెడును అసలు ఆలోచించరు. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.